సో రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఆదేశాలు అయితే వచ్చేసినాయి. 1వ తేదీన ఇచ్చేయాలి, మొత్తం అన్నీ కూడా 1వ తేదీన ఇచ్చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటలకే పెన్షన్ పంపిణీ ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో Society for the Elimination of Rural Poverty SERP chief executive officer గారు జి వీరపాండ్యన్ గారు అధికారులకైతే కీలక సూచనలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో వీరేం చెప్తున్నారంటే ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంతా కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పారు. ఇప్పటికే సిబ్బందికి విధి విధానాలు ముందుగా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ఆదేశాలు అయితే పంపించారనమాట. మొదటి రోజే 99% పంపిణీ పూర్తి కావాలని టార్గెట్ అయితే పెట్టుకున్నామని, సాంకేతిక లోపం ఏమైనా వచ్చి పెన్షన్ పంపిణీ ఆలస్యం అయితే తర్వాత రోజు పూర్తి చేయాలన్నారు. పెన్షన్ పంపిణీలో నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపై కఠిన చర్యలు తప్పకుండా ఉంటాయని హెచ్చరించారు. అయితే ఇతర ప్రాంతాల్లో ఉండే పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఆగస్టు 1వ తేదీన నాటికి స్వగ్రామంలో అందుబాటులో ఉంటే మంచిదని అధికారులు అయితే సమాచారం ఇచ్చారన్నమాట. సో ఇది మనకి పెన్షన్లకు సంబంధించి మనకంటే 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.